హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవితేజ. అదే మన village star entertainment and Teja అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో వచ్చేసి కొత్తగా స్టార్ట్ చేసినాం అన్నట్టు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మా ఆవిడ మీద ప్రాంక్ చేయబోతున్నా.
అవునా, నిజమా?
ఎందుకంటే మొన్న మా పాప డైపర్స్ అయిపోయినాయి అన్నట్టు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మా పాప డైపర్స్ అయిపోయినాయి అన్నట్టు. అయిపోతే కుల్లా ఒక 3 పట్టుకొచ్చినాం మొన్న. కానీ నిన్నైతే మొత్తానికే చేయలేదు. చాలా అంటే చాలా తలకాయ తిన్నది తినందుకు. ఎందుకంటే నువ్వేమన్నా కడుగుతున్నావా అంటే నువ్వేమన్నా కడుగుతున్నావా అంటే నువ్వేమన్నా కడుగుతున్నావా అంటే నువ్వేమైనా చేస్తున్నావా అని చెప్పి కొంచెం గొడవ పెట్టుకుంది అన్నట్టు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అయితే నేనేమన్నా, నేను మొత్తానికి డైపర్లు తేను, ఆ చిన్న చిన్న చెడ్డీలు ఉంటాయి కదా,
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ఆ చెడ్డీల్ని డైరెక్ట్ తొడుగు, లేకపోతే ఆ పేలికలు ఏమో ఉంటాయి కదా పాతకాలంలో కట్టినవి, అవే పెట్టు అని చెప్పి అన్న.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
మరి నేనేమన్నా డైపర్లు మొత్తానికి తేను నేను, అవిటితోటే నువ్వు చాలా ఇబ్బంది పడ్డా సరే అవిటితోటే నువ్వు రోజు ఇలా వేసుకో పాప పెద్ద పెరిగేదాకా అని చెప్పాను అన్న.
నా కొడక నీకు రే పువ్వులు పట్టి చేస్తావురా నా.
కానీ ఈ ఆడవాళ్ళ బాధ మనకు తెలుసు కదా, అందుకే ఇప్పుడే బయటకు వెళ్ళి పెద్ద బ్యాగులు పట్టేసిన డైరెక్ట్. ఇక మా ఆవిడకి సర్ప్రైజ్ అనుకో, ఎందుకంటే ఫ్రాంక్ అని చెప్పాను కదా, సర్ప్రైజ్ ఇది. ఇది ఇప్పుడు ఇక్కడ తీసి దాచి పెడుతున్నా, ఇప్పుడు వస్తుంది పిలుస్తా, ఏమంటారు మీరే చూడండి, సైలెంట్ ఉండండి. ఇక్కడైతే దాచి పెడుతున్నా,
అవునా, నిజమా?
సైలెంట్ ఉండండి, ఎందుకంటే ప్రాంక్ అని తెలియదు కదా.
అచ్చా.
Okay,
That I think వాటో what.
camera బరాబర్ ఎందుకు సెట్ చేసిన అంటే కనబడకుండా. ఓకే, సైలెంట్ ఉండండి, పిలుస్తున్నా. గీత వచ్చినా?
ఏం చెప్తాను?
ఏం చేస్తాను, ఏం లేదు, ఊరికే ఫోన్ పట్టుకొని కూర్చున్నా. డైపర్ బుక్ చేయమంటావా?
చెయ్యి, చెయ్యి.
డైపర్
ఆ. మెల్లగా అక్కడ పాపని వండుకోబెట్టిన, క్లాతులన్నీ పిండేసిన, అవి అక్కడ ఆరేసి వచ్చేసరికి లేట్ అయింది.
మరి అలవాటు అవుతుందా?
చెప్పినా కదా ఒక 5 మినిట్స్ ఆగు అని.
అలవాటు అవుతుందా మరి డైపర్లు లేకుండా?
ఏంటిది? డైపర్ లేకుండా ఎట్లా అలవాటు అవుతుంది?
ఎందుకు అలవాటు? ఇంటికాడ ఉన్నప్పుడు డైపర్లు ఎందుకు ఎత్తావు చెప్పు? ఇన్ఫెక్షన్ కదా మొత్తం.
ఇన్ఫెక్షన్ అంతగానం కాదు, మొత్తం అది తడిగుడ్డ చూడు తిడుతుంది, నాకు డైపర్స్ ఎందుకు తీసుకొస్తలే అని చెప్పి తిడుతుంది. చూసినావా?
ఏంటి ఏంటిది మమ్మ డైపర్ కావాలి నీకు? డైపర్లు
చెప్పు మమ్మీ, డైపర్స్ కావాలని చెప్పు.
పైసలు ఎడికి వస్తున్నాయి మా డైపర్ల కోసం? పైసలు ఎడికి వస్తున్నాయి మా డైపర్ల కోసం?
ఆ?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
చెప్పు. డైపర్లు ఎడికిళ్ళొస్తుంది? పైసలు ఉంటేనే కదా.
ఏడికెళ్ళొస్తున్నాయి? డాడీ కొనుకొచ్చి పెడతాడు.
నేను నీతో ఏమన్నా మాట్లాడుతున్నా?
దాంతో మాట్లాడుతున్నా, అదే చెప్తుంది. నేను కాదు, అది నాకు చెప్పింది, నీకు చెప్తున్నా, చెప్పింది నీకు చెప్తున్నా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే
ఏమంటున్నా?
నాకు అర్థమవుతుంది, తల్లిని కదా, నాకు అర్థం కదా భాష.
చూడటం.
ఇప్పుడు ఏమంటుంది?
డైపర్ తీసుకురమ్మని డాడీ అని చెప్పింది.
నేనేమన్నా డైపర్లు అయితే ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పాను అన్న.
ఇన్ఫెక్షన్ అంటే బాగా సేపు ఉంచొద్దు, బాగా ముద్ద మొత్తం బాగా ఒక 10 సార్లు టాయిలెట్ పోసిందని తీసి పడేయాలి. ఒక 5-6 సార్లు పోసిందని.
కానీ మంచిది కాదే, మంచిది కాదు అసలు డైపర్లు వేయద్దు.
ఎందుకు మంచిది కాదు? అంతగానం కాదు, పౌడర్ అవి ఇవి పెడితే మొత్తం పోతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అయితే పాతకాలంలో డైపర్లు లేవు. చాలా ఏళ్ళ క్రితం, మొన్న మొన్న ఒక 7-8 సంవత్సరాల నుంచి డైపర్లు లేవు.
అవి పాతకాలం వాళ్ళకి అలవాటు అయిపోయింది, మాకు లేదు కదా.
అంటే నన్ను మాట్లాడనీయ మొత్తానికి, నేను చెప్తాను లేను మొత్తానికి, నువ్వు నన్ను మాట్లాడకుండా నన్ను నోరు కట్టేస్తా అని చెప్పి చెప్తున్నావు.
ఏం కట్టేస్తున్నా?
ఏంది కాదు అసలు నీ బాధ ఏంది?
మనకి ఇబ్బంది అవుతుంది కదా.
నాతో లొల్లి పెట్టుకుంటావా నువ్వు?
లొల్లి పెట్టుకున్నాడు కాదు, ఇబ్బంది అవుతుంది కదా.
గొడవ పెట్టుకుంటావా? నేను మాట్లాడక ముందే నేను ఏదో ఒక స్టోరీ పాతకాలంలో చెప్తా అని చెప్పి నేను ట్రై చేస్తా ఉంటే నువ్వేం చెప్తున్నావు?
నువ్వు పాతకాలం గురించి ఏం చెప్తావో తెలుసు నాకు.
ఇగో నా మాట కంప్లీట్ మాట్లాడినావు అనుకో, నీకైతే
ఎందుకైతే ఎందుకైతే
అయితే బాబు
ఏంటి దాదాగిరియా?
నన్ను మాట్లాడినావా?
ఏం మాట్లాడతావు కదా, చెప్తావు కదా పాతకాలం వాళ్ళు ఇట్లా చేసిర్రు కదా, మరి నువ్వు ఎట్లా, వాళ్ళు ఒకప్పుడు ఎట్లా బతికిర్రు అది అని చెప్తావు అంతే కదా.
చెప్తున్నా కదా, చెప్పేది విను. నీ మీద కోపం వచ్చి ఎందుకే గీత నాకు, ఎందుకే వస్తుంది కోపం నాకు?
ఎందుకు? ఎందుకంటే ఏంటిది?
ఏ ఇప్పుడు చూసినా లుడలుడా లుడలుడా వాగుతూనే ఉంటావా? లుడలుడా లుడలుడా వాగుతూనే ఉంటావా?
నీళ్ళు పడుతున్నా,
వాడుతున్నావు కాదు, వాగుతున్నావు.
<laughs> వాగుతున్నానో వాడుతున్నానో ఏదో ఒకటి కోపం వస్తుంది మరి.
అందుకే ఇప్పటికే 2-3 సార్లు కాదు, 2-3 సార్లు దేపులు అంటే లేదా?
ఎందుకంటే
దేపులు అంటే ఏంటి? దేపులు అంటే ఏంటి?
కొట్టిరు.
ఎందుకు అర్థం చెప్పి ఎందుకంటావు మళ్ళీ?
ఫస్ట్ దీనికైతే డైపర్స్ బుక్ చేయి, అదంతా కాదు కానీ.
డైపర్లా అకౌంట్లో ఎంత ఉందో తెలుసా? 15 రూపాయలు ఉన్నాయి. ఎన్ని వస్తాను బుక్ చేస్తా సరేనా?
సరే.
15 రూపాయలు.
ఎవరి దగ్గర అప్పు తీసుకో మరి, పాప కోసమే కదా, నా కోసమేం కాదు కదా. పాప కోసమే కదా, నా కోసమేం కాదు కదా.
ఏ, మీ అన్న ఇస్తాడా లేకపోతే మీ నాన్న ఇస్తాడా?
వాళ్ళు ఎందుకు ఇస్తారు?
ఇస్తాడా?
వాళ్ళు ఎందుకు ఇస్తారు?
మరి వాళ్ళు ఇస్తారు? నాకా ఫ్రెండ్స్ లేకపోయా? చిన్న పని ఏదో మా అంటే 20,000 వస్తున్నాయి, సరిపోవా?
మరి చెయ్యి, బుక్ చేయి, డైపర్స్ బుక్ చేయి. ఒక పూట తిండి మానేసి డైపర్స్ బుక్ చేస్తే ఏమవుతుంది?
డైపర్లకు
అయ్యో, వీళ్ళ పని పాటలకి ఎప్పుడు లొల్లి పెట్టుకుంటా ఉంటారు.
నీ కడుపు మారితే ఏం చేస్తావు?
అగో కెమెరా అంటే ఇది మా నాన్నంతా కావాలని చేస్తుందా? అయితే ఈ విషయం మా అమ్మ చెప్పాలి. అమ్మా, ఓ అమ్మ, డాడీ కెమెరా పెట్టింది చూడు అక్కడ. ఏదో పిల్ల మోకంది.
కదా ఇదొక పూట పని చేస్తే ఏముంది?
మరి ఇంకా సాలరీ వల్లేవు కదా, ఇంకా 10 రోజులు అప్పు తీసుకున్న అలవాటు లేదు.
ఎవరి దగ్గర తీసుకో అప్పు. అప్పు తీసుకున్నావు మరి పాప కోసం కదా, నా కోసం మనం పెడుతున్నావు నువ్వు.
పాప, నా పాలసీ ఏంటి అంటే నేను అప్పు తీసుకోపోను. మీ అమ్మ ఏమంటుంది, 500 రూపాయలు అప్పు ఏమంటుంది, ఇవాళ 500 ఇస్తా.
డాడీ మీరు ఒరుకుంటూ ఒరుకోరు, మధ్యలో నన్ను నిలబడి చెప్తున్నా.
చూడు తిడుతుంది,
ఇవాళ నాకు ఇవాళ 500. పాప నేను పాప నేను చెప్పేంటో
చూసినావా తిడుతుంది, వినదంట. డైపర్స్ బుక్ చేయ డాడీ, నా కోసం పని చేయ డాడీ అని, డాడీ నా కోసం పని చేయ డాడీ అని అంటుంది.
నువ్వు మూసుకో. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీ అమ్మకు ఇప్పుడు 500 అప్పు కావాలంట. రేపు పొద్దుల 500 పోయి 5000 అవుతాయి. వాళ్ళు కట్టుకుంటా అవన్నీ నేనే కదా కట్టుకునేది. అప్పు అలవాటు చేసుకోవద్దమ్మా, అర్థమైందా? ఇప్పుడు చెప్తున్నా నీకు,
అయ్యో నా తలకాయ ఏంటోరే.
మీ అమ్మకి చెప్పు.
మా అమ్మ పెద్ద పెరిగి మంచిగా జాబ్ చేసి నీ డబ్బులన్నీ డబ్బులన్నీ
ఆగు ఆగు ఆగు, మీ అమ్మకి చెప్పమ్మా, చెప్పు. అయ్యో మీ అమ్మకి చెప్పు.
నాకు మీరు 10 రూపాయల డైపర్ గానే కొట్టుకుంటారు, మీకు ఇంకా పెద్దగా అయ్యి సంపాదించి పెడతారు.
చెప్పవా?
చెప్పినా కదా.
చెప్పదంట. చూసినావా, నీకే చెప్తుందంట.
అమ్మ అమ్మని అమ్మ తరపు మొత్తం నువ్వు.
మరి
అమ్మ అమ్మని అమ్మ తరపు మొత్తం నువ్వు.
మరి అవును మరి
డాడీ బందే పెట్టేంత దాన్నే మరి డాడీ పెడతాడా?
మరి ఏది పెడతలేవు కదా ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు పెరగాలంటే ఎవరు పెట్టాలా?
ఆ తర్వాత విషయం, ఫస్ట్ ఇప్పుడు మంచిగా ఉంటాయి కదా, తర్వాత అమ్మ కూడా కష్టపడి చేస్తుందంట. చూసినావా చూడు, డైపర్లు బుక్ చేయమని ఏడుస్తుంది.
అది పాల కోసం పెడుతుంది పట్టు.
అయ్యో పాల కోసం కాదు అక్కడ పెట్టు. ఇప్పటిదాకా తాగిపించిన పాలు తాగలేదు తాగలేదు తాగలేదు.
నేను తాగిపిస్తావు, నేను తాగిపిస్తా, నేను తాగిపిస్తా అని చెప్పానా?
మమ్మీ పాలు తాగుతలేవు కదా, మమ్మీ పాలు తాగుతలేవు కదా.
ఆగో చూడు, చెప్పానా? ఆగో చూడు చూడు చూడు, ఏంటి చూడు కావనా?
అద్దను అద్దు అద్దు చూడు, ఛీ, అద్దు అద్దు అంటుంది.
పట్టు. అయ్యో పాలు, ఇగో నీకు పాలు కావాలంటే నీ అను, నువ్వు కాదు అట్లా అట్లా కాదు. ఇగో
చూసినా నీ అంటుంది.
ఆగు,
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇగో ఇస్తుంది. ఇగో ఇప్పుడు పాల కోసం కాదన్నావు కదా, అది పట్టుకుంటుంది చూడు. చేతి పట్టు.
ఉత్తగా ఆడుకునే బొమ్మ అనుకుని పట్టుకుంటుంది అది.
ఆగు, నోరు పెట్టుకుంది మరి.
ఆడుకునే బొమ్మ అనుకుని పట్టుకుంది.
ఆడుకునే బొమ్మ ఎవరు కూడా నోట్లో పెట్టుకోరు, నోట్లో పెట్టు.
పాపలు పెట్టుకుంటారు.
అయ్యో దేవుడా, వీళ్ళు చెప్పిన మాట ఇంటలేరే.
సరే కానీ ఒక 10 రూపాయలు అయితే 10 రూపాయలు అంటున్నా, 10 రోజులు అయితే కష్టపడు.
పాల డబ్బా కూడా చూసిన పడేసింది. 10 రోజులేంది, వర్షాకాలం, వర్షం స్టార్ట్ అయింది. బయటకు వెళ్ళి చూడపో, వర్షం ఎంత పడుతుందో.
గా మాత్రం పని చేయలేవా? నీకేం పని నడుస్తుంది ఇంట్లో?
ఏం పని ఏంది, ఏం పని ఏంది?
పని ఏం లేదు కదా. పట్టు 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 పట్టు. నీకు పని ఏం లేదు కదా ఇంట్లో. ఆ బట్టలు పిండుకోవడం కూడా కష్టం అవుతుంది. వాషింగ్ మిషన్ కొనిచ్చింది కదా మీ నాన్న, అలా డ్రై అవుతున్నాయి కదా మంచిగానే.
కొనిస్తే డ్రై అయినది మాత్రం నాకు కొంచెం డ్రై అవుతాయి, మొత్తం డ్రై అవుతాయి, మొత్తం ఆరిపోయి వస్తాయి మనం పడుకున్నట్టు.
అయ్యో నేను ఈజీ మెథడ్ చెప్పన్నా.
ఏంటి?
వాషింగ్ మిషన్ వేసిన తర్వాత డ్రై అవుతుంది. సెకండ్ సారి కూడా డ్రై పెట్టుకో, మొత్తం పూర్తిగా నీళ్ళు ఒక్క బొట్టు లేకుండా అయిపోతాయి.
అందులో స్మెల్ పోవట్లేదు, దాన్ని డైపర్ స్మెల్ పోవట్లేదు.
డైపర్లు ఇట్లా పులిమి వేసుకోవాలి. నేను బట్టలు గురించాను. డైపర్లు ఇట్లా పులిమి వేసుకోవాలి. నేను బట్టలు గురించాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవి బట్టలు ఎందుకు వచ్చినాయి మధ్యలో? డైపర్లు కదా, మర్చిపోయినాను.
చూసినావా?
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
దానికి దగ్గర దగ్గర 10 ఏంటి అవి?
ఏమమ్మా ఆగుమమ్మా,
నీకు 10 చెడ్డీలు ఉన్నాయమ్మా. 10 చెడ్డీలల్లా 5 విండేసినా కానీ
దానికి ఒక్క 5 సరిపోతాయా?
ఇప్పుడు ఒక 5 విండేస్తావు, ఒక 5 ఎత్తావు, అవి రింపేలోపు 5 అయింత మళ్ళీ అవుతాయి కదా,
నిమిషానికి ఒకసారి పోతుంది అది, టాయిలెట్. నిమిషానికి ఒకసారి పోతుంది అది టాయిలెట్.
మళ్ళీ అవుతాయి కదా. ఏంది
చూసినావా కోపం మీద ఏం చేస్తుందో కూడా అర్థమవుతలేదు.
ఏంది అదమ్మా?
కోపం మీద ఏం చేస్తుందో కూడా తెలుస్తుంది మా మమ్మీ.
పాలు తాగమని ఇచ్చిన మీద పోసుకోమని కాదు, తాగమని ఇచ్చిన మీద పోసుకోమని కాదు.
అది తాగుతలే, నేను చెప్పినా కదా డైపర్స్ కోసం ఏడుస్తుంది అది.
అయ్యో నేను తాగిపిస్తాను, తాగుతాను అసలు. అగో తాగుతుంది.
తీసుకోమని నీ దగ్గర ఉంచుకో.
ఇప్పుడు ఏమంటావు మరి?
వాష్ టాయిలెట్ పోయినా కానీ నీ మీదనే పోతుంది, నువ్వే ఎత్తుకో. టాయిలెట్ పోయినా కానీ నీ మీదనే పోతుంది, నువ్వే ఎత్తుకో డైలీ. ఓకేనా? ఏమైంది, ఎందుకు చూస్తున్నావు అట్లా?
అర్థం చేసుకుంటలేమని చెప్పి పరిస్థితి.
ఏం పరిస్థితి? మరి నా పరిస్థితి నువ్వు అర్థం చేసుకుంటున్నావు?
ఒక 5 రోజులు కూడా అడ్జస్ట్ చేసుకోలేవా డైపర్ లేకుండా?
5 రోజులైందే, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
నేను ఏమంటున్నా, పాతకాలపు వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు కామని వేసుకుంటూ వచ్చారు, చెయ్యి వేయకుండా వచ్చారు, వేయకుండా వచ్చారు.
వేసుకుంటా చీరలు
కానీ నువ్వు కనీసం ఒక 5 రోజులు కూడా డైపర్ లేకుండా కాపాడలేవా?
కాపాడని నాకు ఇబ్బంది అవుతుంది.
ఏం ఇబ్బంది అవుతుంది అంతాను? అంత పెద్ద పని ఏం చెప్తున్నావు అని చెప్పి, అంత పెద్ద పని ఏం చెప్తున్నావు అని చెప్పి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దాన్ని చూసుకుంటే పెద్ద పని.
మీ ఇంటికి పోతావా?
పోతా పోతా పోతే ఏం చేస్తావు?
పక్క ఏ పోవే చూస్తా, పో నువ్వు చూస్తా
ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పో.
పోతున్నా పోతున్నా నిజంగానే.
నవ్వుడు కాదు, నిజంగా పోయి పెట్టు.
సరే
బట్టలు ఎందుకు ముడుతున్నావు?
అవు పోతున్నా మా డాడీ ఇంటికి.
అవు బట్టలు ఎందుకు అవుతున్నావు? ఓ దగ్గర ఉంటుంది నేను పెట్టు. పాప అనేది, పాప అనేది, పాపనిచ్చి నువ్వు పాపని ఇచ్చిపోను.
నా బట్టలు నేను తీసుకుని పోతా. పాప ఎందుకు మళ్ళా అట్లెట్లా పోతా? ఉండు, అప్పుడన్నా ఉండు.
ఆ బట్టలు తిన్నావు కదా, నేను చెప్తాను. గట్ల ఉన్నది పరిస్థితి. మళ్ళీ దేశం
బట్టలు తీసుకొచ్చుకున్నా, నీకోసం ఏం రాలే నేను. అవునమ్మా నువ్వు ఇక్కడ ఆడుకో,
ఇప్పుడు బయటకు పోతున్నాము,
బయటకు కాదు మా ఇంటికి పోతున్నా.
మీ ఇంటికి పోతున్నాము. మీ ఇంటికంటే బయటకే కదా, బయటకు పోయాక మీ ఇంటికి పోవాలి.
బయటకు ఎందుకు
బయటకు పోయిన తర్వాత ఫస్ట్ మీ ఇంటికి పోతావు.
పోతా?
పాప ఏందమ్మా ఇది అని ఇది చూడు ఎంత. అయ్యో అయ్యో
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
One hour later.
ఇక బట్టలు పెడుతుంది కదా, ఏవి?
వాళ్ళకి ఇచ్చిన బట్టలు.
నీకు ఇచ్చిన కదా.
లెంకో, వాళ్ళని అడుగుతున్నా.
నీకు సారీ, ఇక్కడ పెట్టినా కదా, ఏవి అవి?
లెంకో.
లెంకో అంటే ఏంది?
నేనైతే ఇవ్వలేని బట్టలు.
నువ్వు తీసి దాపెట్టుకుంటే నన్ను అది చేస్తున్నావా?
లెంకో ఏడున్నా లెంకో. ఏముంది ఏంది ఏడు? ఇక్కడ చెద్దరు ఉంది, ఆడ కుర్చీ ఉంది, ఇక్కడ కూలర్ ఉంది.
కాదు.
ఏ మా అమ్మ పాల డబ్బు ఉన్నాయి, కాళ్ళ కింద ఉంటాయి కాబట్టి బట్టలు ఏడన్నా.
కాదు. ఓ మమ్మీ, నువ్వన్నా చెప్పు, బట్టలేవి? రావా నువ్వు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావా? ఆద్యా వస్తుంది.
రాదు కానీ. రాదు.
నువ్వు డైపర్స్ తీసుకురా నాకు నీ దగ్గర ఎందుకు ఉంటుంది? నువ్వు డైపర్స్ తీసుకురా నాకు నీ దగ్గర ఎందుకు ఉంటుంది?
ఏదో లెంకో కదా.
ఏమైంది ఆద్యా? ఆ?
ఓ మో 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 ఇవ్వు.
అది దానికోసం పెడతలే, డైపర్స్ కోసం పెడుతుంది. కోసం పెడతలే, డైపర్స్ కోసం పెడుతుంది.
లెంకు ఏడున్నాయి లెంకు?
ఏంటి లెంకు?
నా కుర్చీ కింద ఉన్నాయి కావచ్చు.
అవి లేకుండా వేరే లేవా ఇంకా నాకు బట్టలు తీసుకుపోనా?
కుర్చీ కింద ఉన్నాయి కావచ్చు, కుర్చీ కింద ఉన్నాయి.
కుర్చీ కింద లేవు, ఎక్కడన్నా పెట్టినావు నువ్వు.
ఆ. లెంకోవాలా, లేకపోతే చూసుకోవాలా మొత్తం చూసుకో కొంచెం. అది లేవట్టు, ఆ పక్క అది లేవట్టు, ఇది లేవట్టు, అన్ని లేవట్టు చూసుకో ఏడున్నాయి.
అరే నువ్వు ఎందుకు ఇట్లా చెప్తున్నావు నాకు అర్థం కాదు. పోతంటున్నా కదా, నేను డబ్బులు పెట్టంత లేదు, ఏం పెట్టంత లేదు, పోతంటున్నా కదా.
గదే నువ్వు లేవట్టి చూసుకో కదా.
ఏంటి దొబ్బేస్తున్నారా?
చూసుకోవాలి.
ఏమన్నా దేని కింద పెట్టినా కావచ్చు బట్టలు, చూసుకో.
నాకు ఇంకా వేరే బట్టలు ఉన్నాయి కదా తీసుకుపోతానికి, మళ్ళీ నీతోటి అవే బట్టలు ఉన్నాయా?
తీసుకోపో. ఏంటి పో నువ్వు కాను పో.
అరే రెడీ అవుతుంది పాపం.
పో.
నీ దగ్గరనే ఉంటుంది, నీకు ఉగ్గు తినబెట్టి ఇలా వేసిపోదా.
పో ఒకదాన్ని పో. సరే నువ్వు పోయేదాకా, నువ్వు బట్టలు చదువుకున్నాక నేను కూర్చుంటాను పో.
అట్లా ఎట్లుంటుంది?
అట్నే ఉంటుంది.
బట్టలు చదువుకుని అయిపోయినాయి వేరే బట్టలు కూడా.
ఏంటి కామెడీయా?
పట్టుకున్నాడు పో పో.
నాకు ఫోను మెసేజ్ ఏం కూడా చేయొద్దు నాకు.
ఏం చేయపో.
పక్కా పక్కా రామా రామా నువ్వు ప్రామ్ ఎత్తలే, ఎందుకు ఎత్తలే?
చెయ్యపో. చెయ్యపోవే. చెయ్యపోనాడు. ప్రాణాలు పోనాడు. పోతానని చక్కగా పో, ప్రాణాలు పిండి ఎందుకు నీకు? పో.
ఏంటిది?
పో చక్కగా పోనాడు.
ఏంటిది? ఫోను ఫోన్ ఉంటా.
ఇసానరా?
ఏంటి దాదాగిరియా?
ఎందుకుంటావు డైపర్లు? ఇప్పుడు నేను ఎట్లా లేదు కదా, ఎందుకుంటావు మళ్ళీ?
కొనుకొచ్చుకుంటా పోయి రోడ్డు దుకాణం పోయి కొనుకొచ్చుకుంటా.
పైసలు పైసలు
నీ అంగిలల్లో నింపితే ఏడన్నా దొరుకుతాయి కావచ్చు.
ఉంటే నేనే పట్టుకొస్తుంటే.
నీ అంగిలలో ఎల్లలో మర్చిపోతావు అప్పుడప్పుడు 10, 20, 20, 30 అట్లా.
10-20కి 2 రోజులు వస్తాయి, నేను 5 రోజుల దాకా ఆగమన్నా.
అట్నే మెయింటైన్ చేసుకుంటా, పక్క మనుషుల దగ్గర బాగా తెచ్చుకుంటా.
బాగా చేసుకుంటావు. ఏమన్నా అంటే బాకీ. ఇంకా డైపర్లో కూడా బాగా చేయాల్సి వస్తుంది.
దీనికంటే ఎక్కువ అయితే ఏం కాదు కదా అవి. ఓ మమ్మీ చెప్పు నువ్వు, డైపర్స్ తెమ్మని దాన్ని.
చూడు తెమ్మంటుంది.
సరే అయితే ఇంకా బట్టలు పెట్టుకోపో.
ఏ బట్టలు?
చదువుకున్నాడు పెట్టుకోపో.
ఎందుకు?
పో.
పొమ్మంటివి కదా ఇప్పుడు.
ఇంకా బట్టలు పెట్టుకోపో.
నువ్వు పొమ్మంటివి కదా ఇప్పుడు.
ఇక ఫోన్ అన్నావు కదా పో.
ఫోన్ అంటే మరి డైపర్స్ తీసుకురాపో.
నీకు పిసా రాలేకపోతే మెంటల్ దానివా?
దేనికి?
అప్పుడే పోతాంటావు, అప్పుడే పోనంటావు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బంగారం అంట, నువ్వు డైపర్స్ తీసుకొని వస్తావంట.
పోతాను మాకు అద్దు బంగారు బంగారు వద్దు కానీ పోతాను అని పోవాలా.
మరి నాకు ఫోన్ మెసేజ్ చేద్దంటే ఎందుకు చెయ్యా చేస్తా?
చెయ్య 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 పో.
మరి ప్రామిస్ ఎందుకు ఎత్తారు చెప్పు.
నీకెందుకు?
నాకెందుకు ఎందుకు ఉంటుంది?
నా ఫోను నా ఇష్టం, నీ మెసేజ్ చేసుకుంటా.
బ్లాక్లో పెడతా నెంబర్ పక్కా.
నువ్వు కూడా పెట్టుకోపో, పక్క పెట్టుకోపో. పాలైపోయినా
ఇప్పుడే పెడుతున్నా బ్లాక్లో. అయినా ఇంట్లో పెడితే నువ్వు ఇంకో ఫోన్లోకి వెళ్ళి వేరే ఫోన్.
అవునా?
ఆ ఫోన్ తీసి బండ కొట్టాడు, ఆ ఫోన్ తీసి బండ కొట్టాడు.
ఏ ఫోన్?
నీ ఫోన్ తీసుకొని బండ కొట్టు.
నాదెందుకు కొడతా నేను? ఉన్నది ఒక్క ఫోన్ మా డాడీ కొనిచ్చిండు నాకు.
అయ్యో పో, దీన్ని పట్టుకొని పోనాడు.
ఎందుకు నీకు ఇబ్బంది అవుతుందా?
లే పోతానని పో, లేకపోతే దేనితో కొడతా నాకే పో.
ఇబ్బంది అవుతుంది ఎత్తుకుంటానికి. సరే పోతా. ఫోన్ మెసేజ్ చేసి చేయకు.
ఇగో దాని ఏం పట్టుకోపో.
అది ఉంచుకో నువ్వే, అది ఉంచుకో నువ్వే, గుర్తొస్తుంది ఎప్పుడు.
ఏం గుర్తొస్తుంది?
డైపర్స్ తీసుకురమ్మ తీసుకురాలని అందుకే పోయింది.
ఏంటి ఏంటి గుర్తొచ్చేది? అప్పటి నుంచి బాగా కొడుతున్నావు.
ఏంటిది ఏంటిది
ఏంటిది ఏంటి గుర్తుకొచ్చేది? పిస పిస కథలు చెప్తున్నావా? ఇంకా డైపర్ల కోసం ఇంటికి పోతా అంటావు, తెలివి ఉందా మళ్ళీ ఉందా నీకు? కాదు ఏంటి ఘోరం చెప్తున్నావు?
మరి ఘోరం చేస్తున్నావు నువ్వు.
దాని బాటిల్తో కొడితే చెప్తున్నాను, దాని బాటిల్తో కొడితే చెప్తున్నాను.
కొడతా ఒకసారి కొట్టు, దెబ్బ తగులుతుంది చూద్దాం.
మొత్తం కానీ ఆ బట్టలు తీసుకున్నాడు పెట్టుకో, పెట్టుకో.
పెట్టుకొని నేను. నువ్వు ఇప్పుడు డైపర్ల ప్యాకెట్ కొనుక్కొస్తావా లేకుంటే నేను పోవాలన్నా?
కొంకరాన్ని ఇదే, కొంకరాన్ని ఇదే.
ఆర్డర్ ఇయ్యి, ఆర్డర్ ఇయ్యమా. మళ్ళీ పాప నేను తీసుకుంటాడు. పో పో పో.
అబ్బా సరే ఆర్డర్ చేస్తాను అంతే, ఆర్డర్ చేస్తా.
నువ్వు ఇప్పుడు నువ్వు చేసేదాకా నేను ఇయ్య.
నువ్వు బట్టలు మడత పెట్టుకో,
ఇక్కడ కూర్చుంటా, ఇక్కడ కూర్చుంటా, నువ్వు చేసేదాకా నేను ఇయ్య.
ఇంకా బట్టలు మడత పెట్టుకో వస్తుంది.
ఇయ్యి.
నువ్వు బట్టలు మడత పెట్టుకో వస్తుంది.
ఏమద్దు ఏమద్దు,
2 నిమిషాలు వస్తుంది, 2 నిమిషాలు వస్తుంది.
రాదు రాదు.
సరేనా? రెండు నిమిషాలు
నేను మడత పెట్టుకుని నాకు వచ్చేదాకా ఇట్లా కూర్చుంటా, నాకు వచ్చేదాకా ఇట్లా కూర్చుంటా.
ఇటు ఇటు చెప్పిన వినాలా?
నాకేమద్దు
పో పో, పక్క వస్తుంది పో, 2 నిమిషాలు వస్తుంది పో.
అక్క.
మాట ఇస్తున్నా నీకు, మాట ఇచ్చినప్పుడు పక్కా గ్యారంటీగా. అచ్చు అమ్మయ్యో చూ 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 నీకు డైపర్లు వస్తున్నాయి. ఇగో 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 నీకు డైపర్లు వస్తున్నాయి, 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 డైపర్లు వస్తున్నాయి, నీకు డైపర్లు వస్తున్నాయి.
దానికి డైపర్లు లేక ఘోరం అవుతుంది దానికి పాపం. దానికి జ్వరం వస్తుంది, అన్నీ వస్తున్నాయి, డైపర్లు లేక ఆ స్మెల్ జ్వరం వస్తుంది.
ఇక వచ్చినాయిదా?
నిజంగా
నిజంగా వచ్చినాయిదా?
ఆ బట్టలు ఈడ పెట్టేస్తున్నావు అని చదువుకున్నా చదువుకుని పెట్టుకోవద్దా?
దాదా ఏం కద్దా, వచ్చినాయి చూసుకుందా. ఇక ఎన్ని వచ్చినాయి చూసుకుందా.
ఎన్ని వస్తాయి?
2 తెచ్చినదా?
రెండా?
డాడీ మీరు గొడవ పడ్డది, నాకైతే డైపర్లు వచ్చినాయి,
రెండు తీసుకొచ్చినావా?
దా
డైపర్లు వచ్చినాయి. Thank you.
Wow super, wow super. అయినా రెండు అంటే కదా,
రెండే వస్తాయి ఇలా నీకే.
ఒకటే ఇది వచ్చింది, రెండు అంటే పోయింది. నిజంగా ఇలా డైపర్లు ఉన్నాయా లేకుంటే
నీ ఇగో ఈడొకటి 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 ఉంటాయి రెండు.
ప్యాక్ చేసేసినావా?
రెండు నీకే, దీనికి కాదు, పెద్ద సైజ్ అది.
నాకా నాకా జోకులు తర్వాత ఎత్తవింది అంత.
సంతోషం ఇప్పుడు? సంతోషమా?
అంటే రెండు ఉంటాయా?
సంతోషమా?
సంతోషం కాదు కానీ ఓపెన్ చేసి
62 కాదు, నీకు చదువు రాదా సాకల్దాన పడ, నీకు చదువు రాదా సాకల్దాన పడ.
అది కాదు, ఫస్ట్ ఇక్కడ ఓపెన్ చేసి చూస్తా అవేనా కాదా నాకేం తెలుసు. ఇట్లా ప్యాక్ కూడా వస్తున్నాయి, డూప్లికేట్ ప్యాక్లు వస్తున్నాయి. మరి దాన్ని ఏదో నువ్వే స్టిక్కర్ పెట్టి, ఇగో చూడు ఇక్కడ స్టిక్కర్ పెట్టున్నది.
మరి ఇంత ఘోరం ఉండద్దు. అయ్యో ఇంత పడి ఏంటి డైపర్లు కాదు అది, డైపర్లు కాదు అది.
మమ్మ నీకు డైపర్స్ వచ్చినాయి,
నీకు సంతోషం ఇక పడుకో పడ.
పట్టుకో పట్టుకో. చూడు అది నవ్వుతున్నది, డైపర్స్ వచ్చినాయి. చూసినావా ఇప్పుడు దాని ముఖంలో సంతోషం చూసినా? చూడు ఎంత మంచిగా అవుతుంది. ఇక ఒకటి పట్టుకో పట్టుకో. చూసినా డైపర్స్ వచ్చినాయి, మంచిగా నవ్వుతుంది.
అంటే డైపర్ల కోసం వేసింది ఎవరి దగ్గర?
మరి
అమ్మ డైపర్ల కోసం నువ్వు ఏడ్చినావు అమ్మ నువ్వు? ఈ డైపర్ల కోసం, ఈ పిస డైపర్ల కోసం.
మరి డైపర్స్ లేక దానికి మొత్తం బట్టలన్నీ తడుపుకున్నాక స్మెల్ వచ్చి ఎంత జ్వరం వచ్చింది, అది ఎంత బక్కగా అయింది చూడు జ్వరంతో.
నీకు కొంచెం తెలుసా ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానా ఎందుకున్నావు మరి?
ఏంటి డైపర్స్ వచ్చినాయి, డైపర్స్ వచ్చినాయి.
నువ్వు వెళ్ళిపోతావేమో అని చెప్పి అలా కెమెరా పెట్టాకో, అలా కెమెరా పెట్టాకో అప్పటి నుంచి నడిపిస్తున్నా. ప్రాంక్ చేద్దామని చెప్పి.
ప్రాంకా? ప్రాంక్ అయితే ఇట్లాంటిది చేస్తారా?
ఇట్లాంటి చేద్దామని చెప్పాలంటే ఏదో ఒకటి ఏదో ఒకటి
అంటే ఇప్పుడు మనం గుద్దుకుంటే ఎట్లుంటుండే, అంటే ఇప్పుడు మనం గుద్దుకుంటే ఎట్లుంటుండే, వాళ్ళందరూ చూడపోతుండేనా?
గుద్దుకుంటే చూస్తానంట. నేను అంత కొట్టేటోళ్ళకి కనబడుతున్నా దీనికి. నేను కొడతానంట, అది వాడు
మొన్న కొట్టినావు కదా 2 సార్లు,
ఇట్లా కొట్టిన, ఇట్లా కొట్టిన.
అంత కాదు. నేను చూపానా? చూపానా?
కొట్టు చూపి చూపి గిట్ట గిట్ట గిట్ట.
అద్దు.
అట్లాగండి. ఆఖరికి సంతోషపడ్డది. ఇగో డైపర్ల ఆశీర్వాదం ఇప్పుడు ఉంటుంది మీకు.
మీరు కూడా చెప్పండి, డైపర్స్ లేకుండా పాపకి ఎంత ఇబ్బంది అవుతుంది. మీ పిల్లలైనా ఉన్నారు కదా.
అమ్మ అందరికి బై బై చెప్పు. ఓ ఒక్క నిమిషం, అందరికి బై బై చెప్పే ముందు అందరూ like and comment, okay, like
Share, like, share, comment and
subscribe and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? మా వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే, అందరికి బాయ్,
సంతోషం
అందరికి బాయ్.
సంతోషం వచ్చింది మా మమ్మీకి.
పడుకో.